గాంధీ జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా Sullurpeta లో M L A Nelavala Vijayasri R T C bus stand వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీజీ చూపిన సత్యం, అహింస మార్గంలో అందరూ నడవాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నూతన ఎమ్మెల్యేలకు హింస లేకుండా ప్రశాంతమైన రాజకీయం చేయాలని సూచిస్తున్నారని, ఆ మార్గంలోనే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు లేకుండా పాలన సాగిస్తున్నదని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, మాధవనాయుడు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి సందర్భంగా సూళ్లూరుపేట టౌన్లోని గాంధీజీ విగ్రహం దగ్గరకు వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి నాయకులందరూ కూడా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. గాంధీజీ గారు మన స్వాతంత్రం రావడానికి ముఖ్యంగా ఆయన పెట్టుకున్న నినాదాలు సత్యం, అలాగే అహింస, ఇవి రెండు ముందుకు తీసుకొస్తూ మన భారతీయులందరికీ కూడా ఆయన మార్గాన్ని చూపిస్తూ ముందుకెళ్లారు. ఆయన మార్గంలోనే నడుస్తూ అహింసని దూరం పెట్టి సత్యం ఎక్కువ చెప్తూ మన మాట కానీ చేసే పని కానీ మన మనసు కానీ నిర్మలంగా పెట్టుకుంటేనే మనకు నియోజకవర్గం కానీ లేదా రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా ఇది ఎంతో తోడ్పడుతుందని మన గాంధీజీ గారు మనందరికీ నేర్పారు. ఆ బాటలోనే నడుస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి అసెంబ్లీ సెషన్స్లోనూ మా కొత్తగా వచ్చిన శాసనసభ్యులందరికీ కూడా ఎప్పుడూ చెప్తారు, హింస వద్దు, అహింసతోనే మనం ఎలాంటి కక్ష సాధింపులు లేకుండా ప్రశాంతంగా మనం రాజకీయం చేయాలని. అలాగే ఎవరు తప్పు చేసినా సరే అది ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా తప్పు చేసిన ఎవరైనా సరే శిక్షించే దీంట్లో వెళ్ళాలని, అహింస లేకుండా శాంతంగా మనము రాజకీయాన్ని సాగించాలని మన ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఆ బాటలోనే తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు ఎప్పుడు కూడా ఆ బాటలోనే నడుస్తూ ఎక్కడ కూడా ఎలాంటి కక్ష సాధింపులు లేకుండా, ముఖ్యంగా పేదవారిని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మనం ముందుకు సాగుతున్నాం. ఇంకా కూడా మన నాయకులందరూ కూడా అలాగే ముందుకు సాగాలని, గాంధీజీ ఆశయాల్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ ఒక్కరోజు ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చెప్పినవన్నీ కూడా మనందరం గుర్తు తెచ్చుకుంటూ అలాగే ముందుకు సాగాలని మీరందరూ కూడా అలాగే ఉంటారని కోరుకుంటున్నాను.